Hi, hello, welcome to News eight Telugu channel. This is Paritala Murthy. So serials analysis and review అనేది చేద్దాం మనం. సో what ever అంటే ఈ రోజు రాత్రి సీరియల్లో ఏం జరగబోతుంది అనేది మార్నింగే మనకి హాట్స్టార్లో ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. అది చూసి మీకు రివ్యూ అనేది చెప్తాను. దాన్ని బట్టి సో సోగా పాయింట్స్ అనేది చెప్పుకుందాం. సో గుండె నిండా గుడి గంటలు అనే సీరియల్ అయితే చాలా బాగా అంటే ప్రజాదరణ పొందిందనమాట. చాలా బాగా అందరూ కూడా చూస్తున్నారు. అంతా ఆ క్యారెక్టర్స్ కానీ అవి కానీ బాగా ఓన్ చేసుకున్నారు. సో ఆ సీరియల్ రివ్యూ అనేది ఇద్దాం. ఎస్టర్డే ఎపిసోడ్ ఎండ్ అయింది. రవి అండ్ శృతి వాళ్ళు చెప్పారు, సో కపుల్ జరుగుతుంది, కపుల్ కాంటెస్ట్ అనేది జరుగుతుంది. కాంటెస్ట్లో ఒక one lakh rupee prize money ఇస్తారు అనే దగ్గర ఎండ్ అయింది. దాని గురించి ఇంకా సో వీళ్ళు తర్జన భర్జనలు అనమాట అందరూ కూడా. ఫస్ట్ మనోజ్ కన్విన్స్ చేస్తాడు రోహిణిని చాలాసేపు, కాస్త కామెడీ కూడా, ప్లీజ్ ప్లీజ్ వెళ్దాం ప్లీజ్ అంటే ఇక రోహిణి తప్పదు ఆ లక్ష రూపాయలకైనా వెళ్ళాలి అన్నట్టుగా సరే పద వెళ్దాం అంటది. ఇంకా ఆల్మోస్ట్ తెలిసిందిగా ఒప్పుకున్నట్టే లెక్క. తర్వాత శృతి కన్విన్స్ చేస్తుంది రవిని, మనం వెళ్దాము, మనం లక్ష దేనికైనా వస్తుంది కదా, మనం ఎందుకు వదులుకోవాలి అంత ఆపర్చునిటీని అని అంటది. సో దానికి ఇంకా రవి కూడా తల ఊపుతాడు. ఆ తర్వాత నెక్స్ట్ బెస్ట్ కామెడీ ఏంటంటే ప్రభావతి గారు. ప్రభావతి ఆయన్ని లేపి డబ్బులు అప్పుడే కలలు కంటూ సత్యం గారిని లేపి ఎట్టి పరిస్థితుల్లో మనం వెల్ వెళ్తాం, మనం మనం కొట్టేస్తాం గ్యారంటీగా అన్నట్టు వాళ్ళకి చాలా చాలాసేపు ఒక ఫన్ ఎలిమెంట్ అనేది, నిద్ర లేపితే బాబు నిద్ర లేపక నన్ను సావదప్పక అన్నట్టు ఆయన తెలుసు కదా, ఆయన ఇంకా సెటైర్లు వేస్తూ ఉంటాడు ఆవిడ మీద. నెక్స్ట్ బాలు మీనా ఇద్దరు కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. సో అంటే బాలు అక్కడ డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తాడు, ఇక్కడికి అందరూ డబ్బున్న వాళ్ళు వస్తారేమో, అక్కడికి మనం ఎలాగా దాన్ని పెడతాం అంటే ఇంకా డబ్బున్న వాళ్ళ దగ్గర డబ్బే ఉంటుంది తప్ప ప్రేమే ఉండదు అన్నట్టు మీనా మాట్లాడుతుంది. సో దానికి కొంచెం బాలు కాస్త మోటివేట్ అవుతాడు, నన్ను మోటివేట్ చేసావు thank you very much అన్నట్టు చెప్తాడు. సో అక్కడ ఏంటంటే మనం గెలుస్తామా అనే ఒక క్వశ్చన్ మార్క్ బాలు ఎక్స్ప్రెస్ చేస్తాడు. సో అక్కడ మనం పార్టిసిపేట్ చేద్దాము అన్నట్టు మీనా చెప్తుంది. సో నాకు నాకు పర్సనల్గా ఎలా అనిపించింది అంటే ఇక్కడ చిన్న అనాలిసిస్ చేద్దాం. ఏంటంటే మనకి శత్రు సినిమాని అప్పట్లో చాలా sensational hit, Venkatesh and Vijayashanti, so revenge drama అనమాట, యాక్షన్ డ్రామా, చాలా అంటే చాలా సూపర్ సక్సెస్. అక్కడ కూడా మీకు ఏంటంటే బ్యాచిలర్గా ఉన్నప్పుడు తను గర్ల్ ఫ్రెండ్ విజయశాంతి గర్ల్ ఫ్రెండ్ని కన్విన్స్ చేస్తాడు, ఇలా డబ్బుల కోసం వెళ్దాం, made for each other contest అనేది జరుగుతుంది, అక్కడికి వెళ్దాము, మనం కొడదాము అన్నట్టు కన్విన్స్ చేస్తాడు. వారు వెళ్తారు వెళ్తారు అక్కడ సాంగ్ కూడా ఉంటుంది, అంటే మ్యారేజ్ మీద ఎలా ఉంటుంది, ఒపీనియన్ ఏంటి, మ్యారేజ్ అంటే ఏంటి, అసలు తాళి విలువ ఏంటి, ఇవన్నీ కూడా ఒక పాట రూపంలో వాళ్ళు అక్కడ ప్రజెంట్ చేస్తే వాళ్ళకి బెస్ట్ కపుల్ అని ప్రైజ్ వచ్చేస్తుంది. సో అలాగే నాకు ఇక్కడ అనిపించింది ఇప్పుడు కూడా అలాంటి క్వశ్చన్స్, సో మ్యారేజ్ విలువలు గురించి దాని గురించి దీని గురించి అడుగుతారేమో మనం చూద్దాం. సో అయితే గెలిస్తే లక్షిస్తారు, రూమ్ కట్టుకోవడానికి మనకి బాగా ఉపయోగపడుతుందని సో మీనా అంటుందన్నమాట. సో పోటీ ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుందా అని బాలు థింక్ చేస్తూ ఉంటాడు. మరి భుజాల మీద ఎక్కించుకోవాలేమో భార్యల్ని, అలాంటి ఇది ఉంటుందేమో అంటూ ఉంటే, ఏ నేను నన్ను అయితే ఎక్కించుకోరా మీరు అన్నట్టు, అమ్మో నేను చాలా కాలాలు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నా అని కొంచెం బాలు అక్కడ ఫన్ చేస్తాడు. సో అలాగే బాలు ఇంకో మాట అంటే డ్యాన్స్ కాంపిటీషన్స్ ఎక్కువైనాయి కదా టీవీలో చూస్తున్నాం, డ్యాన్స్ చేయమంటారేమో మరి అంటే, అమ్మో డ్యాన్స్ నాకు రాదు అన్నట్టు అక్కడ మీనా భయపడుతూ ఉంటుంది. సో బాగున్న జంటకి ఇస్తారేమో, అందరిని వరుసగా కూర్చోబెట్టి బాగున్న జంటకి ఇచ్చేస్తారేమో అంటాడు బాలు. అలా బాగున్న జంటకి మా ఆయనకి తక్కువ నీకేం తక్కువ, శ్రీరామచంద్రుడిలా ఉంటావు చక్కగా అని మీనా కాస్త మోటివేట్ చేస్తుంది అనమాట. సో ఇంకా మనోజ్ కోసం ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అని చెప్పి బాలు అంటే, మీనా ఒక మాట అంటది, ఎవరి కోసం గెలవాలని అనుకోకూడదు, మన కోసం మనం గెలవాలని వెళ్ళాలి అని అక్కడ ఆ నైట్ ఎండ్ అవుతుంది ఎపిసోడ్. తర్వాత మార్నింగ్ ఇంకా లేస్తారు. సో బ్లూ శారీలో చాలా బాగా రెడీ అవుతుంది మీనా. అలాగే బాలుకి ఒక షర్ట్ ఇస్తుంది, రెడ్ చెక్ షర్ట్స్ షర్ట్ ఇస్తుంది. సో అక్కడ ఒక చిన్న ఫన్, ఏమి ఏం వేసుకోమంటావు అంటే పెగ్ పెగ్గు మాత్రం వేసుకోవద్దు, ఏది వేసుకుందా అని ఒక సెటర్ వేస్తుంది మీనా. గోల్డెన్ డేస్ పోయినీలే, స్వర్ణయుగం ఎప్పుడో పోయింది, ఇప్పుడు ఇవ్వు అంటాడు బాలు, కాస్త బాగుంటుంది. ఇక ప్రభావతి రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత క్యాట్ వాక్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఎలా ఉంది నా క్యాట్ వాక్, పిల్లి నడక అని చెప్తుంది. అక్కడ ఆయన సత్యం గారు కొంచెం సెటర్లు వేస్తారు. సో కాసేపు ఆయన కామెడీ చేస్తారనమాట. అందరూ బాగా రెడీ అవుతారు. మనోజ్ అండ్ తను రోహిణి కూడా కిందకు వస్తూ, ఎట్టి పరిస్థితుల్లో మనం చెప్పకూడదు ఎవరికి, నేను ఫర్నిచర్ షాప్కి వెళ్తున్నాను, నువ్వు పార్లర్కి వెళ్తున్నావు అనే చెప్పాలని చెప్పి కిందకు వస్తే సో బాలు నోటీస్ చేస్తాడు అనమాట. సో అక్కడ రెడీ అయ్యేటప్పుడు మనోజ్ రెడీ అయ్యేటప్పుడు ఈ కలర్ వేసుకోకూడదు అంటాడు. అంటే స్వామీజీ అది కప్పాడు కదా గ్రీ గ్రీన్ది, సో ఈ కలర్ ఈ రోజు వేసుకోకూడదు అంటే సరే నువ్వు నీ మూఢనమ్మకాలు ఈ కలర్ వేసుకో, కాంపిటీషన్కి వెళ్తున్నావు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉండాలని రోహిణి అంటది. పోనీ వెండి ఉంగరంలో ఒక బ్లూ రాయి పెట్టుకుని వే వేసుకోమంటావా, ఒక నిమ్మకాయ జేబులో పెట్టుకుంటా ఇలా అంటూ ఉంటాడు. సో నిమ్మకాయ కాదు నీకు గుమ్మడికాయ ఇస్తా అంటది రోహిణి. సో వాళ్ళిద్దరూ కాస్త ఫన్ అయిన తర్వాత కిందకి దిగుతారు. కిందకి దిగిన తర్వాత ఆ బాలు వాళ్ళని చూసి, ఏంటి డెకరేషన్, మామూలు డెకరేషన్ ఇవ్వలేదుగా, ఏ అందాల పోటీకి రవి చెప్పినట్టు అదే పోటీకి వెళ్తున్నారా, మేట్ ఫర్ ఈచ్ అదర్ పోటీకి, కపుల్ పోటీకి అంటాడు. ఫస్ట్ అందాల పోటీ అంటాడు, అది అందాల పోటీ కాదు అంటే అదే లైక్ బెస్ట్ కపుల్ పోటీ. సార్ మనోజ్ అలాంటి చీప్ ప్రో దానికి మేము వెళ్ళాం, మేము ఎందుకు వెళ్తాం అనేసి అక్కడి నుంచి నేను ఫర్నిచర్ షాప్కి వెళ్తున్నా, తను పార్లర్కి వెళ్తుందని చెప్పి జంప్ వెళ్ళిపోతారు. తర్వాత ప్రభావతి సత్యం ఇద్దరు కూడా రెడీ అయ్యి వస్తారు. వాళ్ళు కూడా బాలుకి చెప్పేసి జంప్ అయిపోతారు. అప్పుడు మీనా దిగుతుంది, నేను అత్తయ్య గారికి ఒక మాట చెప్పి వెళ్దామండి అంటే ఇంకెక్కడ అత్తయ్య గారు వెళ్ళిపోయింది నువ్వు నాడు అని సో అది తీసుకుని వెళ్తారంట. పోటీ స్టార్ట్ అవుతుంది అక్కడంతా కూడా. సో కొంచెం మేనేజర్ అక్కడ హడావిడి చేస్తుంటాడు, వేరే ఇది ఎక్కడ ఎందుకు కట్టావు, అక్కడ ఎందుకు కట్టావు, తీయండి రా అన్ని నేనే చూసుకోవాలా ఎలానే ఎలానే కాస్త మేనేజర్ హడావిడి చేస్తుంటే ఫస్ట్ రవి శృతి బైక్ మీద వెళ్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ మేనేజర్ని హాయ్ హాయ్ చెప్తే మేనేజరు వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేస్తాడు, ఒక బాధ్యత అప్పు చెప్తాడు. మీరు ఎలాగో ముందు వచ్చారు కదా, నాకు కొంచెం చిన్న హెల్ప్ చేయండి అంటే ఏం హెల్ప్ చేయాలి అంటే అక్కడ రిసెప్షన్ దగ్గర కూర్చుని వచ్చే కపుల్స్ నేమ్స్ రాసి వాళ్ళతో సంతకాలు పెట్టించండి అంటే, ఓ అదే కదా ఎంత ఎంత పని పెద్ద పని ఏం కాదని చెప్పి వాళ్ళు కూర్చుంటారు. అక్కడ కూర్చుంటే ఒక జంట వస్తుంది, అబ్బా ఎంత అందమైన కపుల్ని పెట్టారు ఇక్కడే అంటే లోపల పోటీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో అని వాళ్ళు సంతకం పెట్టి వెళ్తారు. సో ఇక్కడి నుంచి ఇంకా ఫన్ తెలుసు కదా, వాళ్ళు అక్కడ కూర్చుంటే ఎంట్రీస్ ఇవ్వాలి కదా. సో ఈలోగా మనోజ్ రోహిణి ఇద్దరు వస్తూ ఉంటారు, కార్లో దిగుతారు. రవి చూస్తాడు, చూసి అంగో మనోజ్ కూడా వస్తున్నాడు చూడు అన్నట్టు శృతికి చెప్తాడు. రోహిణి అంటది, అమ్మో ఇది చాలా పెద్ద కాంపిటీషన్ లాగా ఉంది చూస్తుంటే బాబోయ్ చాలా పెద్ద డెకరేషన్ చేశారంటే, మనోజ్ అంటాడు, ఇది మనకంత జూజుబీ, అసలు లోపలికి వెళ్తే మనం ఎరగదీస్తామంటే చూస్తాగా నీ ప్రతాపం ఎంత ఉందో లోపలికి వెళ్దాం పద, ఊరికే కబుర్లు చెప్తున్నావు అంటది. జూజుబీ అంటాడు. రవి శృతి దగ్గరికి వస్తారు వీళ్ళిద్దరు, అబ్బా దొరికిపోయాం అన్నట్టు. కాసేపు అక్కడ ఫన్ సెటైర్ వేస్తాడు రవి, ఎరా ఇదంతా చీప్ కాంపిటీషన్ అన్నాగా మరి ఎందుకు వచ్చావు అంటే, లేదు లేదు రోహిణి కొంచెం నన్ను బలవంతం పెట్టింది అందుకని వచ్చా అంటాడు. మరి మీరెందుకు వచ్చారు, రానన్నారు కదా అంటది రోహిణి. అంటే శృతి అంటది, లేదు మేము రామని చెప్పలేదు, సో ఆలోచించాము రాత్రి అంతా ఆలోచించి సో మేము డిసైడ్ అయ్యాము వద్దామని అందుకని వచ్చాము అంటది. సో ఓపెన్గా ఫెయిర్గానే చెప్తుంది శృతి. అక్కడ సైన్ చేసి వాళ్ళిద్దరు కూడా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆటోలో దిగుతుంది ప్రభావతి అని సత్యం. ప్రభావతి నడుస్తూ అంటది, గెలిస్తే ఇక్కడ డబ్బులు ఇచ్చేస్తారా క్యాష్ ఇచ్చేస్తారా అంటది. ఓ నీ లక్ష నువ్వు లక్షావతి అని పేరు పెడతాం తప్పే లేదు బాలు నీకు, నువ్వు పదమ్మా తల్లి అన్నట్టు వెళ్తుంటుంటే అక్కడ మీకు ఇంకొక చోట నుంచి కామాక్షి సో మామూలుగా రెడీ అవ్వదు.
ఆయన బట్టి తీసుకుని గుండె ఆయన్ని వాళ్ళ ఆయన్ని వస్తూ ఉంటుంది. ఆయన కళ్ళజోడు పెట్టుకుని హీరోలాగా ఆయన వస్తూ ఉంటాడు. ఇవన్నీ నాకు సెట్ కావే, నాకు ఎందుకే తీసుకొస్తావు అని కొనుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇక వీళ్ళని సత్యం గారు చూస్తారు, ఏమేంటి కామాక్షి చెల్లెల్లాగా ఉంది ఎవరో అంటాడు. అమ్మ ప్రభావతి నోరు నొక్కు ఉంటుంది, అమ్మ నువ్వు కూడా వచ్చావా అని చెప్పి. సో అక్కడతో ఎండ్ అవుతుంది అనమాట, ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ఏంటి అంటే ఆడదామని వచ్చే వాళ్ళందరూ ఒకరినొకరు తెలుసుకుంటారు, లోపలికి వెళ్ళి కూర్చుంటారు. రానా రానన్నావు కదా, అది అన్నావు కదా అని కాస్త బాల్ సెటర్లు వేస్తే మనోజ్కి, ఆ నువ్వు ఆడదామని వచ్చావా, ఆడరా అయితే చూద్దాం అన్నట్టు కాస్త వాళ్ళిద్దరూ మాట మాట పెంచుకుని ఛాలెంజ్ చేసుకుంటారు అనమాట. సో అక్కడ నెక్స్ట్ ఎపిసోడ్ అనేది ఉంటుంది. మరి అది ఎపిసోడ్ ఏమైంది ఏంటనేది రేపు మనం రివ్యూ చేసుకుందాం. అలాగే సో మీకు ఏమైనా సీరియల్ ఇది ఇంట్రెస్టింగ్ ఉంది, మీరు రివ్యూ చెప్పండి, ముందే రివ్యూ చెప్పండి అని ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఆ సీరియల్ కూడా స్టార్ట్ చేస్తాం. This is Paritala Murthy signing off. Bye.